హాయ్ అండి అందరికీ, welcome to the Kalyavysh channel. ఈరోజు ఇంకొక మంచి ప్రోడక్ట్తోనైతే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మీరు చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా నా వీడియోనైతే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అనేది అయితే నా వీడియోస్ అన్నీ చూస్తే కూడా మీకు స్పష్టంగా అయితే అర్థమైపోతుంది అనమాట. సో లో ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే మీకైతే అందిస్తాను నేను. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి అయితే సెల్ఫీ స్టిక్ అనమాట. సెల్ఫీ స్టిక్ అంటే జనరల్గా అందరికీ తెలుసు. సో అలాంటి జనరల్గా ఉండేదైతే కాదనమాట. ఇందులో కూడా కొంచెం డిఫరెంట్ అయితే ఉందన్నమాట. అది ఏంటి అనేది అయితే ఒకసారి అయితే చూసేద్దాం. ఇది నాకు జస్ట్ 250 అలా పడింది అనమాట. అండ్ దీన్ని ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాము. సో ఓకే, ఫస్ట్ అయితే మనకి ఇదైతే మనకి ఛార్జర్ అయితే ఇచ్చేసారు. ఛార్జర్ ఎందుకు అని అంటే మనకి సెల్ఫీ స్టిక్ అయితే మనకి లైట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో చూసారు కదా, ఇలా అయితే లైట్ అయితే వస్తుంది. సో హెవీ కావాలి అని అంటే ఇంకో ప్రెస్ అలా అయితే చేయొచ్చు. 3 లెవెల్స్ అయితే ఉంది ఇది లైటింగ్ అయితే, 1 2 3 అనమాట. సో ఇలా అయితే ఉంది. దీన్ని జస్ట్ మనకి ఇందులో ఇలా పెట్టేసుకోవడమే అనమాట. మనకి సెల్ఫీ దిగేటప్పుడు అలా యూజ్ అవుతుంది. అండ్ సో దీనిలోకి వెళ్ళిపోతే, సో ఇది స్టిక్ అనమాట. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. సో ఇది స్టాండ్, టోటల్గా ఇలా అయితే స్టాండ్ ఇలా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఈజీ టు క్యారీ అనమాట. ఎక్కడికైనా కూడా మనం తీసుకెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తంగా మనం చేసేస్తే అయితే ఇలా కొంచెం టైట్గా ఉంది. సో ఇలా చేసేస్తే అయితే చిన్నగా అయిపోయింది కదా, జస్ట్ నార్మల్గా చిన్న సైజులో అయితే అయిపోయింది. సో ఇలా ఓపెన్ చేస్తే అయితే మనకి లాంగ్ సైజ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది టోటల్ సైజ్ అయితే ఇదనమాట. సో చూసారు కదా, ఇలా టోటల్ సైజ్ అయితే ఇది ఇలా వచ్చేసింది అనమాట. అండ్ ఇది కెమెరాది కూడా మనకి ఎటంటే అటు మూవ్ చేసేసుకోవచ్చు. అంటే మనం సెల్ఫీ దిగేటప్పుడు ఇలానా ఇలానా అని ఎలా అయినా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఇక్కడైతే ఒక బటన్ అయితే ఇచ్చేసారు. సో దీన్ని మనం స్క్రోల్ చేస్తున్న కొద్దీ ఇదైతే లూజ్ అయిపోతుంది అనమాట. మీకు ఏ స్టేజ్లో అయితే కావాలి అనుకుంటున్నారో అక్కడైతే ఇలా టైట్ చేసేసుకోవచ్చు, టైట్ బటన్ అనమాట ఇది. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి అయితే మీకు యాంగిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇలా డిఫరెంట్గా మీకు ఎలా కావాలని అంటే ఆ యాంగిల్లో అయితే పెట్టేసుకోవచ్చు. నార్మల్ స్టాండ్కి అయితే ఇదంతా ఉండదు కదా, జస్ట్ మనం ఫోన్ అయితే హ్యాంగ్ చేస్తాం, దాన్ని డైరెక్ట్గా ఇలా అయితే తీసేసి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే తీస్తూ ఉంటాం కదా. సో ఇదైతే టోటల్గా డిఫరెంట్ అనమాట. మనకి ఏ యాంగిల్లో కావాలి అంటే కూడా ఆ యాంగిల్లోకి అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇది ఇలా లాగేసి దీన్ని మనం మొబైల్ పెట్టేసుకోవడమే అనమాట. అండ్ మీకు ఇందాక లైట్ అన్నాను కదా, సో ఆ లైట్ వచ్చేసి అయితే మనకి ఇటు ఎడ్జ్లో ఇలా లాగే వైపు కాకుండా ఇలా కాకుండా ఇటు సైడ్ అనమాట. జస్ట్ దీన్ని ఇలా అరేంజ్ చేస్తే సరిపోతుంది.
ఓకే, ఇలా అనమాట. సో మనం సెల్ఫీ దిగేటప్పుడు ఇలా అయితే లైట్ అయితే యూస్ చేసేసుకోవచ్చు. ఓకే, దీనికి బ్యాటరీ కూడా నేను చెప్పాను కదా, ఇదైతే ఇచ్చేసారనమాట. నార్మల్గా మన ఛార్జెస్ దాంట్లో పెట్టేసుకొని దీనికైతే ఛార్జ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది యాంగిల్ ఎటంటే అటు కూడా మనం తిప్పేసుకోవచ్చు, ఇలా క్లాక్ సైజ్లో ఎటంటే అటు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ స్పెషల్గా అంటే నేను దీన్ని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్తాను. అదేంటి అని అంటే మనకి ఇలా ఓపెన్ చేస్తే స్టాండ్ కూడా అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా స్టాండ్ కూడా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. ఇది జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే చాలు అంతే, లేదంటే క్లోజ్ వద్దనుకుంటే ఇలా క్లోజ్ చేస్తే మనకి స్టిక్ అయిపోతుంది. లేదు మనకి ఎక్కడైనా లాంగ్ ప్లేస్లో నుండి వీడియో ఆర్ ఫోటో దిగాలి అనుకున్నప్పుడు మనం ఇలా స్టాండ్ కూడా చేసేయచ్చు, ఈజీగా స్టాండ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇలా చూసారు కదా, ఎక్కడ కావాలంటే అక్కడ కూడా స్టాండ్ చేసేసుకోవచ్చు. మనం దీన్ని సెట్ చేసుకొని ఇక్కడ మొబైల్ పెట్టేసుకున్నట్లయితే మనకి ఫోటో కూడా ఈజీగా అయితే వచ్చేస్తుంది, ఎటువంటి గ్రూప్ ఫోటో అయినా వచ్చేస్తుంది. అండ్ అలాగే మీకు డౌట్ రావచ్చు, నార్మల్ సెల్ఫీ స్టాండ్కి అయితే ఇలా ఉంటుంది కదా, ఇక్కడ బటన్ అయితే ఉంటుంది కదా అనేసి అని. సో దీనికైతే మనకి ఒకటైతే బటన్ ఇచ్చేసారనమాట. చూసారు కదా, ఇది బ్లూటూత్తోనైతే మనకి మొబైల్కి దీనికైతే కనెక్ట్ చేసేసుకోవచ్చు. సో దీన్ని మనం ఇలా లాంగ్ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు ఏంటి అని అంటే ఈ బటన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం లాంగ్ ప్లేస్కి వెళ్ళిపోయి ఇంకా మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా క్యాప్చర్ అనేది అయితే జరుగుతుంది అనమాట. ఆటోమేటిక్గా అది సెట్ అయిపోతుంది, ఫోటో ఆర్ వీడియో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది దీనివల్ల యూజ్ అయితే ఇదనమాట. జస్ట్ బ్లూటూత్ ఆన్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా రెండు కూడా కనెక్ట్ అయిపోతుంది. సో ఇది బటన్ వచ్చేసి అయితే మనకి ఇక్కడ ఉంటుంది. సో బటన్ వచ్చేసి అయితే చూసారు కదా, ఇలా అయితే ఉంటుంది. మీకు కావాలి అని అంటే ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు, లేదు మీరు లాంగ్లో దిగాలి అని అనుకున్నప్పుడు అయితే తీసుకెళ్ళి కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో దీంతోనైతే ఇంత యూజ్ ఉంది. జస్ట్ 250కి ఇంత ఫెసిలిటీస్ ఉన్నటువంటి స్టిక్ అయితే నేనైతే చూడలేదు. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ కావాలి అని అంటే ఒకసారి చెక్ చేసేయండి. సో నెక్స్ట్ వన్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, సో రింగ్ కెమెరా స్టాండ్ అనమాట. రింగ్ లైట్ తోనైతే వచ్చేసింది అనమాట. మనకి టోటల్ గా 360 డిగ్రీస్ అయితే కవర్ చేస్తుంది అనమాట ఇక్కడ స్టాండ్ వచ్చేసి అయితే. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి అయితే మనకి ఇది స్టాండ్ ఎంత హైట్ కావాలి ఏంటి అనేది అయితే ఇట్లా మనం సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది స్క్రూ. ఈ స్క్రూతోనైతే మనకి టైట్ లూజ్ అయితే చేసుకొని ఇలా అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఎంత వరకు కావాలి, ఎంత స్పేస్లో అయితే పెట్టుకోవచ్చు అనేది అయితే ఇట్లా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఇదైతే రింగ్ మనకి ఇక్కడ డైరెక్ట్ ఛార్జర్తోని మనం ఈ పిన్ కనెక్ట్ చేస్తే డైరెక్ట్ అయితే లైట్ అయితే వచ్చేస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మనకైతే లెవెల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది power on button and levels కూడా ఉంటాయి. 3 లెవెల్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ అలాగే డిఫరెంట్ కలర్స్ కూడా వస్తాయి ఇందులో. White colour and normal white, next gold colour light కూడా వచ్చేస్తుంది అనమాట దీంట్లో. అండ్ అలాగే ఇది వచ్చేసి అయితే చూసారు కదా, ఇలా టోటల్గా రౌండ్ అయితే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది మనం ఇది సెట్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఇది ఉంది కదా, ఇలా ఇలా అయితే ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ కావాలి అని అంటే మనకి ఇందులో సెట్ చేసేసి ఇలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో టోటల్గా ఇలా అయితే ఉంటుంది. ఇది కూడా ఇది టోటల్గా ఇలా సెట్టింగ్ ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా ఏ పాయింట్ పట్టుకున్నా కానీ టోటల్గా సెట్టింగ్ అయితే ఉంటుంది. మనకి ఏ యాంగిల్లో కావాలంటే యాంగిల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది స్ప్రింగ్ యాక్షన్ లాగా అనమాట. స్ప్రింగ్తోని ఐరన్ స్ప్రింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే ఇక్కడ కూడా మనకి లైటింగ్ పొజిషన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అందుకోసం అయితే ఇక్కడైతే ఒక బటన్ అయితే ఉందన్నమాట. సో దీన్ని ఇలా లూజ్ చేసేసుకొని ఇలా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. మనకి 365 డిగ్రీస్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మనకి బాల్ అయితే ఇచ్చేసారనమాట. ఈ బాల్తోని మనం ఎటంటే అటు కూడా సెట్ చేసుకోవచ్చు. మనకి ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ అయితే అరేంజ్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే స్టాండ్ యొక్క హైట్ కూడా వచ్చేసి ఇదిగోండి ఇలా హైట్ మనకి ఎంత హైట్ అయితే ఉందన్నమాట. సో టోటల్గా ఇది అనమాట, ఎంత హైట్ అయితే ఉంది. ఇంకా హైట్ కావాలంటే కూడా ఉందన్నమాట. చూసారు కదా, చాలా పైకి అయితే పోయింది. ఆల్మోస్ట్ 9 ఫీట్స్ అయితే ఉంటుంది ఇది. 9 ఫీట్స్ అంటే పైనుంచి కూడా లైట్ కావాలి అనుకుంటే కూడా మనం అలా కూడా సెట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. 500కి ఇంత బెస్ట్ ప్రోడక్ట్ అయితే నేను వస్తుంది అని అనుకోలేదు. సో ఇదనమాట. ఇలా టోటల్గా కూడా మనం ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి అయితే టైట్ చేసేసుకోవచ్చు అనమాట ఇలా. సో టోటల్గా అయితే ఇట్లా పెట్టేసుకోవచ్చు. పవర్ బ్యాంక్ are direct ఛార్జర్తోని కూడా యూజ్ చేసేసుకోవచ్చు పవర్ బ్యాంక్ లేని వాళ్ళైతే. సో ఇదైతే మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. సో కావాలి అని అంటే ఒకసారి అయితే చెక్ చేసేయండి. అదండి ఈరోజు వీడియో అయితే 2 టైప్స్ ఆఫ్ కెమెరా స్టాండ్స్ అయితే మీకైతే రివ్యూ చేసేసాను కదా. సో నేనైతే ప్రజెంట్ యూజ్ చేస్తున్న స్టాండ్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీకు కావాలి అని అంటే ఒకసారి అయితే చెక్ చేసేయండి. చెప్పాను కదా, పెద్ద స్టాండ్ అయితే మనకి 500 అండ్ చిన్న స్టాండ్ అయితే జస్ట్ 250 ఉందన్నమాట. సో రెండు కూడా మల్టిపుల్ యూజెస్లో మన మల్టిపుల్ పర్పస్లో అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒకటి విత్ లైట్, ఇంకోటి వితౌట్ లైట్. ఇంకోటి చిన్న స్టాండ్ అయితే మనకి సెల్ఫీ స్టాండ్ అయితే మీకు తెలుసు, బయటకు వెళ్ళినప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇదైతే నార్మల్గా ఇండోర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అవుట్డోర్లో కూడా యూజ్ అవుతుంది, కానీ మనకి లైట్ అయితే అవసరం లేదు కదా అవుట్డోర్లో. ఇటువంటి వీడియోస్ అయితే ఇంకెన్నో మీకైతే అందిస్తాను. అంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share, subscribe. Thank you.